ప్రస్తుతానికైతే ఏమీ లేదండి, ఇప్పటి వరకైతే ఇంకా రాలేదు. నేను అక్కడికి వెళ్ళగానే వెంటనే వచ్చేస్తారేమో. ఇక మీదట మాత్రం ఇలా జరగడానికి వీల్లేదు. ఇలాంటి మనము తెలుగులో చాలా చెప్తుంటాము. మరి వీటిని ఇంగ్లీష్లో చెప్పడానికి చాలా ఇబ్బంది పడతాము. డైలీ వాడుకునేటివే ఇవన్నీ. మరి వాటిని ఏమంటారు ఈ రోజు క్లాస్లో చూద్దాం. ప్రస్తుతానికి అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? As of now. My dear friends, comment చేయండి. ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే బెల్ ఐకాన్ హిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంట్లో కూర్చొని పైసా ఖర్చు లేకుండా ఇంగ్లీష్లో చక్కగా మాట్లాడడం నేర్చేసుకోవచ్చు. ఇప్పటి వరకు, ఇప్పటి వరకు అంటే ఏమంటారు? సోఫార్ అనొచ్చు, టిల్ now అని కూడా అనొచ్చు. Till now I haven't received any information అనొచ్చు. వెంటనే అంటే ఏమంటారు? Please do comment my dear friends. As soon as, as soon as I reach there. అలాగే అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? Comment it please. As well as, మరియు అని కూడా అనొచ్చు. లేదంటే, లేదంటే ఏంటట అంటాం, అంటే ఏమంటారు? Or else, or else you can take that. ఇక మీదట, my dear friends comment చేయండి. ఇక మీదట అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? హెన్స్ ఫార్త్. ఇక మీదట అంటే హెన్స్ ఫార్త్ అంటారు. అందువల్ల అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? దేర్ఫోర్. అందువల్ల అంటే దేర్ఫోర్. దీని ద్వారా వెళ్తుంది అంటే ఏమంటారు? ద్వారా అంటే ఏంటి? Comment it. Through, through this you can go. మీరు అంటున్నారు కదా లెర్న్ ఇంగ్లీష్ త్రూ తెలుగు అంటారు కదా, తెలుగు ద్వారా నేర్చుకోవచ్చు. ద్వారా అంటే త్రూ అన్నమాట. ఫలితంగా, as a result of this అంటారు. As a result of this, ఫలితంగా, యాజ్ ఎ రిజల్ట్. ఎప్పటికప్పుడు మనకు వస్తూ ఉంటుంది కదా, చెప్తూ ఉంటాం ఎప్పుడు, ఎప్పటికప్పుడు మీకు న్యూస్ ఇస్తుంది, ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటాం. ఎప్పటికప్పుడు అంటే time to time, time to time మీరు చెప్తూనే ఉండాలి, టైం టు టైం మీరు చేస్తూనే ఉండాలి అని చెప్పేసి. పెద్దగా ఏమీ లేదు అంటే ఏమంటారు? కామెంట్ చేయండి. పెద్దగా ఏమీ లేదు, నథింగ్ మచ్, నథింగ్ మచ్ అని అంటారు. ఇది కాకుండా అంటారు. కాకుండా అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? My dear friends comment చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీ లైక్లే మంచి కంటెంట్ని ఇంకొకరికి చేరేలాగా చేస్తుంది. At the same time we too get motivated and we may get inspired అండి. Thank you so much.